కైలాసంలో మహాదేవుడు మరియు పార్వతీదేవి పూర్తిగా ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. మరోవైపు వినాయకుడు మరియు కార్తికేయుల వారు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మా నాన్న ఇద్దరూ ధ్యానంలోనే మునిగిపోయి ఉన్నారు. మనకేమో చాలా ఆకలిగా ఉంది. అవునన్నయ్య, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. ఈ సమయంలో మనం అమ్మని నాన్నని అస్సలు విసిగించకూడదు. పద, భూలోకానికి వెళ్దాం. మన భక్తులు తప్పకుండా మన కోసం ఏదో ఒక ప్రసాదాన్ని తయారు చేసి పెట్టి ఉంటారు. అవునన్నయ్య, నేను కూడా అలానే అనుకుంటూ ఉన్నాను. పదండి, ఇప్పుడే మనం భూలోకానికి వెళ్దాం
అంటూ వినాయకులు వారు మరియు కార్తికేయులు వారు భూలోకానికి వెళ్తారు. భూలోకంలో ప్రజలందరూ గుంపులు గుంపులుగా నడుస్తూ ఎక్కడికో వెళ్తూ ఉంటారు.
అరే, ఏంటిక్కడ ఇంతమంది ప్రజలున్నారు? వీరంతా ఎక్కడికి వెళ్తున్నారు? అసలు ఏం జరుగుతుంది? నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదన్నయ్య. పదండి, ఎవరినైనా అడిగి విషయం అడిగి తెలుసుకుందాం.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు సాధారణ మనుషుల వలె మారిపోయి ప్రజల వద్దకు వెళ్లి ఇలా అడుగుతారు.
మీరంతా ఎక్కడికి వెళ్తున్నారు? ఇంతమంది ప్రజలు ఒకేసారి తమ ఇళ్ల నుంచి బయటికి ఎక్కడికి ప్రయాణిస్తున్నారు?
అలా వినాయకుడు అడగ్గా ఆ వ్యక్తి ఇలా సమాధానమిస్తాడు.
అసలు ఎవరు మీరు? మీదసలు ఈ దేశమేనా? ఎందుకలా అడుగుతున్నారు? మేము ఈ దేశం వాళ్ళమే. అయితే మీకు బొత్తిగా లోకజ్ఞానం లేనట్టుంది. మేమంతా కుంభమేళాకి వెళ్తున్నాం. అక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తాం. మేమే కాదు, ఇక్కడున్న వాళ్ళందరూ కుంభమేళాకే వెళ్తున్నారు.
అలా ఆ వ్యక్తి వినాయకునితో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వినాయకునికి మరియు కార్తికేయుల వారికి ఏమీ అర్థం కాదు.
ఏమిటి కుంభమేళానా? అసలేమీ అర్థం కావటం లేదు నాకు. అవును, నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. మన సందేహాల్ని కేవలం అమ్మా నాన్న మాత్రమే తీర్చగలరు. పద కార్తికేయ, కైలాసానికి వెళ్దాం
అంటూ వినాయకుడు మరియు కార్తికేయుల వారు కైలాసానికి తిరిగి వెళ్తారు. వారిద్దరూ ధ్యానంలో ఉన్న శివపార్వతుల వద్దకు వెళ్లి ఇలా అంటారు.
ప్రణామాలు నాన్నగారు, నేను ఒక ముఖ్య విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి మీరు మీ ధ్యానంలో నుంచి బయటకు రండి.
వినాయకుడు కోరుకోవడంతో మహాశివుడు మరియు పార్వతీదేవి ఇద్దరూ తమ ధ్యానం నుండి బయటకొస్తారు. ఏమిటి పుత్రులారా, ఏమిటి ఆ ముఖ్యమైన విషయం?
మాకు బాగా ఆకలి వేయటంతో మేం భూలోకానికి వెళ్ళాం. కానీ అక్కడ మాకు ఎలాంటి ఆహారము లభించలేదు. అలాగే భూలోకంలోని ప్రజలందరూ కుంభమేళాకి వెళ్తున్నారు. అసలు ఆ kumbhmela అంటే ఏంటి? మాకు ఆ kumbhmela గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు అడగడంతో మహాశివుడు kumbhmela గురించి తెలియజేయడం మొదలుపెడతాడు.
ఈ కుంభమేళాలో చాలా రకాలున్నాయి. మొదటిది maha kumbhmela.
maha kumbhmela నూట నలభై నాలుగు ఏళ్లకొకసారి జరుగుతుంది. ఇక రెండవది పూర్ణ kumbhmela, పన్నెండేళ్లకొకసారి జరుగుతుంది. మూడవది అర్ధ kumbhmela, ఇది ఆరు సంవత్సరాలకొకసారి జరుగుతుంది. ఇక నాలుగవది kumbhmela, ఇది మూడేళ్లకొకసారి జరుగుతుంది. ఓహో, అలాగా. అసలు ఇదంతా ఎలా మొదలైంది?
దీని గురించి తెలుసుకోవాలంటే మీరు ముందుగా క్షీరసాగరం మదనం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. పూర్వం దుర్వాస మహాముని ఇంద్రునికి ఒక పువ్వుల మాలని బహుకరిస్తాడు. ఇంద్రుడు తన గర్వం చేత ఆ పువ్వుల మాలను తన వాహనమైన ఐరావతం మెడలో వేస్తాడు. ఐరావతానికి ఆ పువ్వుల మాలని ధరించడం ఇష్టం లేకపోవడంతో మాలను తీసి నేలపై విసిరివేస్తుంది. ఇది చూసి ఆగ్రహించిన దుర్వాస మహాముని ఇంద్రుణ్ణి శపిస్తాడు. దేవతలంతా సర్వశక్తులను కోల్పోతారని ఆయన శపించి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
ఏంటి, దేవతలంతా శక్తులు కోల్పోవటమా? అలా అయితే అసురశక్తి పూర్తిగా పెరిగిపోతుంది కదా. అవును, మీరన్నట్టుగానే ఆ సమయంలో అసురశక్తి పూర్తిగా పెరిగిపోయింది. ఇంద్రాది దేవతలందరూ మహావిష్ణువు వద్దకు పరుగులు తీశారు. అప్పుడు మహావిష్ణువు క్షీరసాగర మదనాన్ని నిర్వహించమని ఆజ్ఞాపించారు.
అప్పుడు దేవతలందరూ క్షీరసాగరం వద్దకు వెళ్తారు. కాని కేవలం దేవతలు మాత్రమే ఈ క్షీరసాగరాన్ని చిలకలేకపోతారు. అప్పుడు దేవతలు దానవులను కూడా సహాయాన్ని కోరుతారు.
అయితే మరి దానవులందుకు ఒప్పుకున్నారా?
వారు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోవడానికి కూడా ఒక కారణముంది. క్షీరసాగరం నుండి బయటపడే వస్తువులను సమానంగా పంచుకోవాలని దానవులు కోరారు. అందుకు దేవతలు కూడా ఒప్పుకున్నారు. దేవతలు అంగీకరించడంతో దానవులు కూడా క్షీరసాగరం మదనానికి సహాయం చేస్తామని ఒప్పుకున్నారు. ధరపర్వతం మరియు వాసుకి పాము సహాయంతో క్షీరసాగరాన్ని చదవడం మొదలుపెట్టారు. ఆ సమయంలోనే మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించి పర్వతం కింద చేరి మదనానికి ఎంతో సహాయం చేశారు.
ఆ సమయంలో ఎన్నో శక్తులు బయటపడ్డాయి. లక్ష్మీదేవి కూడా ఆ క్షీరసాగర మదనం నుండి ఉద్భవించి మహావిష్ణువుల వారిని వివాహమాడింది. హాలాహలం కూడా బయటకొచ్చింది. దానిని నేను స్వీకరించి నా కంఠంలో బంధించి పెట్టాను. అలా మదనం నుండి బయటపడిన శక్తులన్నింటినీ దానవులు దేవతలు సరిగ్గా సమానంగా పంచుకున్నారు. అదే సమయంలో అమృతం బయటకొచ్చింది. అమృతం కేవలం దేవతలకు మాత్రమే సొంతం. అరే, అమృతాన్ని కేవలం దేవతలకు మాత్రమే ఎందుకివ్వాలి? క్షీరసాగర మదనంలో సహాయం చేసిన దానవులకు కూడా వాటిపై హక్కుంటుంది కదా.
మంచి ప్రశ్న అడిగావు కార్తికేయ. నిజమే, దానవులకు కూడా అమృతంపై హక్కుంది. అలా అని దుష్టశక్తులకు అమృతాన్నిస్తే సర్వలోకాలు అల్లకొల్లోలమైపోతాయి. దేవతలు సర్వలోకాలకు హితం జరగాలని కోరుకునేవారు కాబట్టి కేవలం వారికి మాత్రమే అమృతం లభించింది. దానవులు సర్వలోకాల నాశనాన్ని కోరుకునేవారు కాబట్టి వారికి అమృతం లభించదు.
చివరికి అమృతం బయటకొస్తుంది. అమృతం కోసం దేవదానవ యుద్ధం మొదలవుతుంది. దానవుల నుండి అమృత భాండాన్ని కాపాడాలని నిర్ణయించుకున్న దేవతలు ఆ భాండాన్ని చంద్రుడు, సూర్యుడు, శని మరియు బృహస్పతి చేతిలో పెడతారు. అలా నలుగురు దేవతలు ఆ అమృతం ఉన్న కుంభాన్ని అంటే కుండని తీసుకుని భూలోకానికి వెళ్తారు. అలా వెళ్ళినవారు నాలుగు ప్రదేశాలలో ఆగుతారు. ఆగిన ప్రతిసారి ఆ కుంభంలో ఉన్న అమృతం చుక్కలు నేలపై పడతాయి. అవునా? వారు ఆగిన ప్రదేశాలేవి?
ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో అమృతపు చుక్కలు పడ్డాయి. అమృతపు చుక్కలు పడిన ఈ ప్రదేశాలు శక్తివంతంగా మారాయి.
ఆ తర్వాత అమృతాన్ని ఎవరు కాపాడారు? ఆ తరువాత మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించాడు. అందమైన మోహిని రూపాన్ని చూసి దానవులని మాయ చేశారు మహావిష్ణువు. అమృతం కేవలం దేవతలకు మాత్రమే దక్కేలా చేశారు. ఎక్కడైతే అమృతపు చుక్కలు నేలపై పడ్డాయో ఆ ప్రదేశాలలోనే kumbhmela జరుగుతుంది. కుంభ అంటే కుండ, అదే అమృతపు కుండ అని అర్థం. మేళా అంటే జాతర అని అర్థం. ఈ కుంభమేళాలో హిందువులందరూ ఒకచోట చేరి పవిత్ర స్నానాలు ఆచరించి దేవునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయటం వల్ల పాపాలు తొలగుతాయని అందరూ నమ్ముతారు. అమ్మా, నాకొక సందేహం కలుగుతుంది. అమృతం నాలుగు ప్రదేశాల్లో చెందింది. ఈ నాలుగు ప్రదేశాల్లో ఎప్పుడు kumbhmela నిర్వహిస్తారు?
అది గ్రహాల సంచారంపై ఆధారపడి ఉంటుంది వినాయక. ఏ ప్రదేశంలో kumbhmela జరగాలో అది మునులు మరియు ఋషులు గ్రహాల సంచారం ఆధారంగా నిర్ణయిస్తారు.
కేవలం పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించటమే కాదు, హిందువులంతా ఒకచోట చేరి పురాణాల గురించి, హిందూ ధర్మాల గురించి, సంప్రదాయాల గురించి చర్చించుకుంటారు. భగవన్ నామస్మరణ చేస్తారు. kumbhmela వెనక ఇంత కథుందన్నమాట.
ఇప్పుడు మీకు అసలు విషయం అర్థమైంది కదా?
పూర్తిగా అర్థమైంది మాత.
చూస్తూ ఉంటే చాలా ఆకలిగా ఉన్నట్టున్నారు. నిజానికి అందుకేగా మీరు కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకానికి వెళ్లారు.
అవునమ్మా.
పదండి, మీకు ఆహారాన్ని వడ్డిస్తాను. అలా పార్వతీదేవి వినాయకుడికి మరియు కార్తికేయునికి ఆహారాన్ని వడ్డిస్తుంది. అలా వినాయకులు మరియు కార్తికేయులు వారు ఇద్దరు kumbhmela గురించి తల్లిదండ్రులను అడిగి తెలుసుకుంటారు.